ఇవాళ కొందరు పార్టీ నుంచి ఇసుక దొంగలో, కంకర దొంగలో, భూములు కాపాడుకోవడానికో కొంతమంది నాయకులు పార్టీ నుంచి వీడొచ్చు. కానీ అసలు సిసలైన ఉద్యమకారులు, కార్యకర్తలందరూ కూడా ఇవాళ కేసీఆర్ తో, బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారు. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత అహంకారంతో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు భూమి మీద లేరు, గాల్లో ఉన్నారు. వాళ్ళ మాటలు ఎట్లున్నాయి? రైతు బంధు రాలేదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటాడు చెప్పుతో కొట్టండి అంటుండు. ఇంకా కొంతమంది మంత్రులు అహంకారంతో విర్రవీగుతున్నారు. వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాలి. ఆ గాల్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళను భూమి మీదకి తేవాలంటే క్యామ మల్లేశన్నను పార్లమెంటుకు పంపించాలి. నేను ఒకటే అడుగుతున్నా, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు? 6 గ్యారంటీలు 5 అయిపోయినాయి అంటున్నారు. అయినా 5? ఆ రోజేమో బాండ్ పేపర్లు రాసిచ్చిర్రు. బాండ్ పేపర్ల మీద 100 రోజుల్లో 6 గ్యారంటీలు, 13 హామీలు అమలు చేస్తామన్నారు. నిజంగా 100 రోజుల్లో 6 గ్యారంటీలు అయినాయా? డిసెంబర్ 9 నాడు కుర్చీలో కూర్చోగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నాడు. అయిందా? అంటే ఆ రోజేమో ప్రామిసరీ నోట్లు, ఇవాళేమో కొత్తగా గాడ్ ప్రామిసులు స్టార్ట్ చేసిండ్రు. చూస్తలేరా మీరు టీవీలా? టీవీ పెడితే ఏమున్నాయి? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు, ఇంకేమైనా ఉన్నాయా? నిజంగా ఆ రోజేమో బాండ్ పేపర్ రాసిచ్చి నమ్మిచ్చిర్రు పబ్లిక్ ను, ఇక మేము 100 రోజుల్లో ఇవన్నీ మీకు చేసిస్తామన్నారు. ఇవాళ ఒక్కటి కూడా కాలే. కాకపోవడం వల్ల మళ్ళీ మనల్ని మోసం చేయాలని ఏ ఊరికి పోతే ఆ ఊర్లో దేవుని మీద ఒట్టు పెడతా ఉన్నారు. మళ్ళీ మోసపోదామా? ఇవాళ 6 ఇట్లా 5 అయినాయని అబద్ధం ఆడుతున్నారు. నేను మిమ్మల్ని అడుగుతా, ఇవాళ మొదటి హామీ మా అక్కా చెల్లెళ్లకు నెలకు 2500 రూపాయలు 1వ తారీఖు వేస్తామన్నారు. పడ్డాయా చెల్లె? 2500 పడ్డాయా? మరి మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా నేను, ఎందుకంటే ఇలా 4 నెలలై 5వ నెల పడ్డది. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతి చెల్లెకు అక్కకు 4 నెలలు ఇంటూ 2500 అంటే 10,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. మా అక్క చెల్లెలను నేను కోరేది ఒక్కటే, ఎవడన్నా కాంగ్రెస్ వాడు మీ ఊళ్ళోకి వచ్చి కాంగ్రెస్ కోటేయమంటే బిడ్డ 10,000 ఆడ పెట్టిన తర్వాత నీ ఓటు సంగతి అని చెప్పి గట్టిగా మీరు అడగాలి. ఇలా బాకీ వల్లేదా? మొదటి హామీ మహాలక్ష్మి పేరు మీద అక్కా చెల్లెలకు 2500 ఇస్తామని మహా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆపురాపై దండం పెడతా, నువ్వెక్కడ తగిలినవురా నాకు?
ఆ ట్యాంక్ మీద ఉన్న వాళ్ళు జరసేపు ఆపరబై. రెండవ హామీ, మా రైతుల కోసం 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామన్నారు. పడ్డాయే? పడ్డాయా? 15,000 మీటర్ దేవుడెరుగు, ఆ 10,000 అన్న పడ్డాయా? 3 ఎకరాలకు 4 ఎకరాలకు పడ్డాయి, మిగతాలకు అవి కూడా వల్లే. నేను ఒక విషయం గుర్తు చేయాలి మీకు. కరోనా కష్టకాలంలో, కరోనా వచ్చి ఆమ్దాన్ లేనప్పుడు, ఖజానా ఖాళీ ఉంటే కేసీఆర్ ఏం చేసిండు? మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టిండు, ఉద్యోగస్తుల జీతాలు కోత పెట్టిండు. కానీ రైతులకు కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధు ఇచ్చిండు. మరి కేసీఆర్ 5 ఏండ్లు బరాబర్ రైతు బంధు ఇస్తాడెట్లా? ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 5 నెలలు కాలే ఈ రైతు బంధు ఇయ్య శాత కాదెట్లా అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఎలా గా రైతు బంధు కూడా ఇయ్య శాత కాలే. వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, వచ్చిన అదే బోనస్. 2500 క్వింటాల్ వడ్లు కొంటామన్నారు, కొన్నారే? 2500 దేవుడెరుగు రాంగా చూసుకుంటూ వచ్చిన కళ్ళాలల్లా నెల నెల రోజుల నుంచి వడ్లను ఆడబెట్టి పడిగాపులు కాస్తున్నారు రైతులు. ఇలా వడ్లు కొనడం కూడా ఈ ప్రభుత్వానికి చేతనైతలేదు. అదే విధంగా మా అవ్వ తాతలకు నెలకు 4,000 రూపాయలు ఇస్తానది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చినారే? ఇచ్చినారే? ఇవాళ 4,000 దేవుడెరుగు. నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే 2,000 కూడా ఎగ్గొట్టిండ్రు. నడిమిట్ల జనవరిలో అవ్వ తాతలకు ఒక 2,000 ఎగరగొట్టిండ్రా లేదా? వెనకటికేదో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వీడు 4,000 ఇస్తాడని ఆశపడితే 4,000 ఏమో కానీ ఒక్క నెల పింఛన్ ఎగరగొట్టిండు రేవంత్ రెడ్డి. అయినా కాంగ్రెస్ కోటేద్దామా? దయచేసి ఆలోచన చెయ్యండి. అయితే వాస్తవాలు ఇట్లున్నాయి. నేను మొన్న రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, 2 లక్షల రుణమాఫీ కాలేదని జనం అడిగితే భద్రాచలం పోతాడు, రాములవారి మీద ఒట్టు అంటాడు, మెదక్ వస్తాడు, చర్చి మీద ఒట్టు అంటాడు, సిద్దిపేట పోతాడు, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు అంటాడు. నేను ఈ ఒట్లంటే ఎందుకయ్యా? ఈ ఒట్లన్నీ ఎందుకు? నువ్వు నిజంగా 15 ఆగస్టు లోపు 6 గ్యారంటీలు అమలు చేస్తే, 2 లక్షల రుణమాఫీ చేస్తే నేను నా ఎమ్మెల్యే పదవిని వదులుకుంటా, చెయ్యకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తావా అని అడిగినా. చేసే ముఖమైతే సవాల్ స్వీకరించాలనా వద్దా? చేసే ముఖమైతే సవాల్ తీసుకోవాలనా వద్దా? దేవుని మీద ఒట్లు పెట్టాడట కానీ రాజీనామా చేయడానికి సిద్ధపడ్డట. అంటే ఇవాళ ఆలోచన చేయండి, మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు. మోసపోతే ఈ కొడుకులు 4 ఏళ్ల దాకా దొరకరు.
ఇక్కడ మీ రాజగోపాల్ రెడ్డి ఏమో మంత్రి పదవి కోసం ఆశపడుతుండు, నేనేమో నాకు ఉన్న ఎమ్మెల్యే పదవి వదులుతా, నా అవ్వ తాతలకు 4000 పింఛని, నా అక్క చెల్లెలకు 2500, మా రైతులకు 15,000 ఇయ్యి, మా వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇయ్యి, 2 లక్షల రుణమాఫీ చెయ్యి, నా ఎమ్మెల్యే పదవి వదులుకుంటా మళ్ళా పోటీ చెయ్య అని నేనంటున్నా. మీ రాజగోపాల్ రెడ్డి ఏమంటుండు? అవ్వతాతలకు 4000 రాకపోయినా పర్వాలేదు, అక్క చెల్లెలకు 2500 రాకపోయినా పర్వాలేదు, వడ్లకు మక్కలకు బోనస్ రాకపోయినా పర్వాలేదు, రైతుకు రుణమాఫీ జరగకపోయినా అవసరం లేదు, నాకు పదవి వస్తే చాలని రాజగోపాల్ రెడ్డి అంటుండు. ఇలా ఆలోచన చేయొద్దామా? ఒక వ్యక్తికి పదవి కావాలన్నా ఈ ప్రజలకు లాభం కావాలన్నా ఆలోచించండి. ఈ ప్రజలకు మేలు జరగాలంటే ఈ కాంగ్రెస్ కు సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నా? ఇప్పుడు మన ఊళ్ళల్లా చెక్ బౌన్స్ అయిందనుకో, చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? చెక్ ఎవరైనా ఇచ్చిండ్రు, చెక్ పాస్ కాలే, టైం మీద చెక్ పాస్ కాకపోతే కోర్టుకు పోతే శిక్ష పడుతుందా పడదా? మరి కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్ 100 రోజుల్లో ఇస్తామని రాసిచ్చిండ్రు. మరి బాండ్ పేపర్ బౌన్స్ చేసిన ఈ కాంగ్రెస్ కు శిక్ష పడాలనా వద్దా? బాండ్ పేపర్ బౌన్స్ అయిందా లేదా? అయిందా లేదా? బాండ్ పేపర్ బౌన్స్ అయితే శిక్ష పడాలనా వద్దా? గా శిక్షనే 13వ తారీఖు నాడు మీరందరూ కారు గుర్తు మీద కీ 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 అని గుద్దుతే ఆ గుంపు మేస్త్రి గూబ వలగాలి. గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు మీరు తీర్పియండి. రేపు అసెంబ్లీలో నేను జగదీష్ అన్న బిడ్డ మా చండూర్ల నీకు సురుకు పెట్టిండ్రు, మా భువనగిరిలో నిన్ను ఓడగొట్టిండ్రు, ఇప్పటికైనా 4000 ఇస్తావా ఇయ్యవా అని ఆ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీకోసం అసెంబ్లీలో కొట్లాడతాం.